ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, బాబాతో పూర్తిగా సర్వ సంబంధాలు పెట్టుకోవాలి అంటే ఏ బంధనాల్లో బంధింపబడకూడదు అంటున్నారు బాబా. నాది అని అన్నారంటే బంధనాల్లో బంధింపబడినట్లే అంటున్నారు బాబా. అయితే బాబా ఈ వాక్యాల గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఎప్పుడైతే నీది అన్నారో అప్పుడిక నాది అనే బంధనం సమాప్తి అయిపోయింది. ఈ హద్దు యొక్క నాది అనేది మోహం యొక్క దారం. దారం అనండి, సంకెళ్ళు అనండి, త్రాడు అనండి, ఇవే బంధనాల్లో బంధిస్తాయి. ఎప్పుడైతే అన్నీ నీవే అనే సంబంధం జోడిస్తారో అప్పుడు బంధన సమాప్తి అయిపోయి సంబంధం తయారవుతుంది. ఈ రకమైన బంధన అంటే దేహం యొక్క బంధన, స్వభావం యొక్క బంధన, సంస్కారం యొక్క బంధన, మనసు యొక్క తగులుబాటు యొక్క బంధన ఉంది అంటే దాని ద్వారా బాబాతో సర్వ సంబంధాలు మరియు సదా సంబంధం అనేది బలహీనంగా ఉన్నట్లు రుజువు అవుతుంది అని బాబా అంటున్నారు. అంటే ఇదంతా మనసు బుద్ధి ద్వారా చేసేదన్నమాట. ఇంకా అలాంటి బంధనంలో బంధింపబడ్డాము అంటే ఇంకా బాబాతో పూర్తిగా సంబంధం లేదు, బలహీనంగా ఉన్నట్లు రుజువు అంటున్నారు బాబా. కొంతమంది పిల్లలు సదా మరియు సర్వ సంబంధాలలో బంధనముక్తులుగా ఉంటున్నారు. మరియు కొంతమంది పిల్లలు సమయానుసారం అవసరార్థం సంబంధం జోడిస్తున్నారు. అవసరాన్ని బట్టి బాబాతో పూర్తి సంబంధం జోడిస్తున్నారు. అందువలన అప్పుడప్పుడు బంధన, అప్పుడప్పుడు సంబంధం రెండింటి అనుభవంలో ఉంటున్నారు. అందువలన బ్రాహ్మణ జీవితం యొక్క అలౌకిక ఆత్మిక మజ పొందడం నుండి వంచితం అయిపోతున్నారు అని బాబా అంటున్నారు. స్వయంతో స్వయం సంతుష్టంగా ఉండటం లేదు, మరి ఇతరుల ద్వారా సంతుష్టి యొక్క ఆశీర్వాదాలు తీసుకోలేకపోతున్నారు. బ్రాహ్మణ జీవితం శ్రేష్ఠ సంబంధాల జీవితమే. బాబా మరి సర్వ బ్రాహ్మణ పరివారం యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న జీవితం.
ఆశీర్వాదాలంటే శుభభావనలు, శుభకామనలు. బ్రాహ్మణులైన మీ యొక్క జన్మయే బాబా యొక్క ఆశీర్వాదం అనండి, వరదానం అనండి, వాటి ఆధారంగా లభించింది. బాబా అన్నారు, మీరు భాగ్యవాన్ శ్రేష్ఠ విశేష ఆత్మలు అని. ఈ స్మృతి రూప ఆశీర్వాదం లేదా వరదానం ద్వారా, శుభభావన శుభకామన ద్వారా బ్రాహ్మణులైన మీకు కొత్త జీవితం, కొత్త జన్మ లభించాయి. సదా ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండాలి. ఇదే సంగమ యుగం యొక్క విశేషత అని బాబా అంటున్నారు. బాబా ఏం చెప్పారు మనకి ఈరోజు? సర్వ సంబంధాలు కూడా మనసు బుద్ధి ద్వారా పూర్తిగా బాబాతో జోడింపు చేయమన్నారు. ఇంకా ఎవరు నాది అన్నామంటే ఇంకా సంబంధాలతో మీకు బంధన ఉన్నట్టుగా అంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా చేయాలి అని బాబా అంటున్నారు. ఓం శాంతి.